హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ స్టార్ అంబూర్ బిర్యాని తెప్పించానండి. జొమాటోలో ఆర్డర్ పెట్టాను, ఇప్పుడు ఇంటికి వచ్చేసింది. ఏమేమి ఐటెంలు అనేది చూసేద్దాం రండి. ఆలస్యం దేనికి, ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాను, చూసేయండి. ఇక్కడ వీళ్ళు బిర్యానీకి వచ్చేసి వంకాయ కూర ఇస్తారండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అంతేకాదు పెరుగు పచ్చడి. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మటన్ బిర్యానీ. ఇది మటన్ బిర్యానీ ఫ్రెండ్స్, చూడండి. అంతేకాదు మా పాప వచ్చేసి మటన్ తిన్నదండి, తను చికెన్ 65 బిర్యానీ తింటుంది. సో మా పాప కోసం చికెన్ 65 బిర్యానీ తెప్పించాను. సో తనది సపరేట్ బాక్స్ చూడండి. తనకు వచ్చేసి వంకాయ గ్రేవీ అండ్ పెరుగు చట్నీ. మా పాప అంటే చిన్న పాప కాదండి, మా పాప వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది తను చైతన్య కాలేజీలో. తనకి లీవులు ఏం లేవండి, సెకండ్ పీయూసీ స్టార్ట్ అయింది. సో తను కాలేజీకి వెళ్ళింది, వచ్చేకల్లా తెప్పి మమ్మీ అని తను అడిగింటేనే తెప్పించాను ఫ్రెండ్స్. సో మా పాప అడిగినందుకోసం, అలాగే నాకు కూడా టెంప్ట్ అయింది మటన్ బిర్యానీ తినాలని. సో అందుకే నాకు కూడా తెప్పించుకున్నాను. మీలో ఎవరికైతే మటన్ బిర్యానీ, చికెన్ 65 బిర్యాని నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్కు. Thank you friends.